మా దగ్గర వచ్చేసి హార్టికల్చర్, సెరికల్చర్, అగ్రికల్చర్, dairy కి సంబంధించిన అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. వాటి సర్వీస్ ఉంది, వాటి స్పేర్ పార్ట్లు మొత్తం ఉంటాయి. ఇది వచ్చి 7.5 HP inter cultivator ఉంటుంది. దీన్ని ఏంటంటే పత్తి, మిరప, మెట్ట పొలం దేంట్లో అయినా యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి బ్రష్ కట్టర్ పొలంలో ఇది వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్రష్ కట్టర్లు ఉంటాయి. మన దగ్గర 2 స్ట్రోక్ ఉంటుంది, 4 స్ట్రోక్ ఉంటుంది. ఓన్లీ సైడ్ బ్యాక్ వచ్చేసి జొన్న కానీ, వరికి కానీ, లేదా గెనాల మీద గెరికి కానీ చేసుకోవడానికి యూస్ఫుల్ అనమాట. అదే బ్యాక్ ప్యాక్ అయితేనే మల్టీపర్పస్ యూజెస్, ఏదైనా యూస్ చేసుకోవచ్చు మన దానికి వచ్చేసి వాటర్ పంప్ వేసుకోవచ్చు, మనం చైన్సా వేసుకోవచ్చు, మనం దున్నుకోవడానికి వీడర్ బ్లేడ్స్ వేసుకోవచ్చు, టిల్లర్ బ్లేడ్స్ వేసుకోవచ్చు, మల్టీపర్పస్ అనమాట. ఇది వచ్చేసి మాన్యువల్ సీడర్ అంటాం దీన్ని. అంటే మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో మనకి విత్తనం పడుతుంది. దీనికి వచ్చేసి 7 to 8 trays ఇస్తాం మనం. వాళ్ళకి కావాల్సిన సైజులో ఆ ట్రే మార్చుకోవడమే మనం. కట్టర్ వచ్చేసి మన దగ్గర 2 టైప్స్ ఆఫ్ chaff కట్టర్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి 4 బ్లేడ్ chaff cutter, ఒకటి వచ్చి 5 blade chaff cutter. 4 blade chaff cutter వచ్చేసి ఒకప్పుడు ఏంటంటే ఈ చిన్నదానికి రోలర్స్ ఉండవు. ఇప్పుడు ప్లస్ పాయింట్ ఏంటంటే చెరుకు రసం లాగా రోలర్స్ వచ్చి దాంట్లో ప్రెస్ అయ్యి గడ్డి కట్ అవుతుంది. దానివల్ల ఏంటంటే చిన్న చిన్న పీసెస్ అయింది. ఇది గంటకు వచ్చేసి 1200 కేజీలు కట్ అయింది మనకి.